వెంకటేశ్వర గారు వారి తరఫున గుండాల వెంకటేశ్వర గారు, గౌరవ మాజీ సర్పంచ్ గారు ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. క్లాప్స్ కట్టాలి గట్టిగా.
నలుగుతుందిలే నేను ఇంకెందుకు వాళ్ళ పిల్లలు వాళ్ళే అన్నీ మనం ఎందుకండి అలా ఒకటి మనం.
పార్టీ అధ్యక్షుల వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి వారు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, సింగమలై కేసరి. వారి జత 3400 అడుగుల దూరాన్ని ఇలాగే నాలుగో స్థానాన్ని ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. వారు స్వీకరిస్తున్నారు. క్లాస్ కొట్టాలి గట్టిగా.
డబ్బులు కావాలి వాళ్ళకి. ఆ కవర్ వాళ్ళకి ఫోన్ పే చేస్తా. ఖాళీ కవరేనా?
ఆర్కే బుల్స్ ఏటపాలెం వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ వాళ్ళకేనా? వాళ్ళకి ఉంది. ఆర్కే ఫస్ట్ వచ్చింది ఏటపాలెం వాళ్ళకి.
మొత్తం కొనుక్కుందా నెంబర్లు పోతేరా సురేష్ అన్న.
సబ్ జూనియర్ విభాగంలో మొదటి బహుమతి 55,000 రూపాయల మొత్తాన్ని సన్ రిచ్ అగ్రిటెక్ మొక్కజొన్న సీడ్స్ ఎస్ రమేష్ గారు హైదరాబాద్ వారు 30,000 రూపాయలు, ఇందూరు మొక్కజొన్న సీడ్స్ పి వెంకటేశ్వర గారు హైదరాబాద్ వారు 25,000 రూపాయలు కలిపి 55,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. ఆ బహుమతి గౌరవనీయులు మొక్కజొన్న సీడ్స్ ఆర్గనైజర్ జక్క ఏడుకొండ గారు ధర్మవరం వారి ప్రోత్సాహంతో ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. వారే స్వయంగా ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. స్వీకరించాలి. ఈ బహుమతిని కైవసం చేసుకున్నారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. డాన్ వీరసింహ ఆ జత 4200 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. ఈ బహుమతిని బహుకరిస్తున్నారు.
ఓకేనా? మరి వీడికి బాగా నడుస్తుంది అంటారా వీరసింహ?
సర్పంచ్ గారు ధర్మవరం ఈ బహుమతిని కైవసం చేసుకున్నారు. తొంభై రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు.
ఆరో బహుమతి.
తొంభై రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. ఈ బహుమతిని బహుకరిస్తున్న వారు సలవాది సత్యనారాయణ గారు, ప్రముఖ రియల్టర్ దుర్గి. వారి తరఫున కొత్త వెంకటేశ్వర గారు, మాజీ సర్పంచ్ గారు, పశు ప్రదర్శన కమిటీ సభ్యులు.
ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు.
బోరెడ్డి వాళ్ళకి బాబాయ్ కాదు, బాబాయ్ నాలుగో స్థానం ఐదో ప్రైజ్ ఇచ్చాంగా.
ఐదో ప్రైజ్ ఇచ్చాంగా.
రెండో చేసా, 2, 3 ఒకసారి పంచుదాలి బాబాయ్.
పంచాలి కదా, 40, 50, 60, 70,000 పంచుకోవాలి కదా. 35,000, 35,000, 70,000 పంచుకోవాలి.
బోరెడ్డి వాళ్ళకి ఎట్రా, బోరెడ్డి వాళ్ళకి ఎట్రా ఫోన్పే కొట్టి వెళ్ళిపోయారు.
ఫోన్పే కొట్టి.
నాలుగో ప్లేస్ కదా, ఐదో బహుమతి. నాలుగో ప్రైజ్, ఐదో ప్రైజ్, ఐదో బహుమతి.
బాగా
అరే ఇవి కూడా ఉంటే ఫోన్పే కొట్టి
ఉందా?
అది జల్దీ అప్లోడ్ కాలేదు.
ఎందుకు రాబట్టి నీదను
హలో, నేను నాగస్వామి గుడి కాడ ఉన్నారా మరి? హలో, అటు కొంచెం బయటికి రా రాజు, గుడికాడికి బయటికి రా.
అన్న 30,000 కదా, 30,000లో 5,000 కలపండి. 35 ఒకరికి అయిపోతే ఆ 35 ఒకరికి
35 ఒకరికి అయిపోద్ది. 40లో 5,000 తీ, 35 ఇలా కొద్దు,
35 బాబాయ్కి ఇద్దాం.
35 బాబాయ్కి ఇద్దాం క్యాష్. ఏముంది క్యాష్ చాలండి. 10,000 మీకు ఆయన అన్నదాన కార్యక్రమానికి ఇవ్వాలి కదా.
ఇద్దరికి ఏంటి ఒకసారి రెండు కవర్లు పెట్టి ఇద్దరు నిలబడండి అబ్బాయి.
ఇద్దరు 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 మధ్యలో పడుకోండి, అవతల ఇతరులు రండి. ఇది
ఈ రోజు జరిగినటువంటి సబ్ జూనియర్ విభాగంలో రెండో బహుమతి 40,000 రూపాయలు, మూడో బహుమతి 30,000 రూపాయలు కలిపి ఇద్దరు కూడా సరిసమానంగా పంచుకోవడం జరుగుతుంది. ముందుకు రా ప్రసాద్ అన్న, ముందుకు రా. ఈ బహుమతిని బహుకరిస్తున్న వారు మీ రైతు డిపో ప్రొపరేటర్ బొత్తుల ప్రసాద్ గారు ధర్మవరం, అదేవిధంగా కీర్తిశేషులు మారాసు నారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మల్లికార్జునరావు గారు ధర్మవరం, దిగుమర్తి సుబ్బారావు గారు తెలుగుదేశం పార్టీ నాయకులు ధర్మవరం వారంతా కూడా ఈ రెండు బహుమతులను సరిసమానంగా పంచి ఇద్దరు కూడా బహుకరించడం జరుగుతుంది. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. ఓకే అండి.
అయిపోయినాయా? పోరెడ్డి ఫిఫ్త్ ప్లేస్ అన్నా,
మూడో ప్రైజ్ నాలుగో బహుమతి.
మూడో ప్రైజ్ నాలుగో బహుమతి.
నాలుగో బహుమతి. వాళ్ళు ఇద్దరు డ్రా అయినారు కదా, సెకండ్ థర్డ్, ఇద్దరు సెకండ్ ఉన్నట్లు. తినా ఇంకో ప్రైజ్ ఉంది కదా,
సీనన్న అయిపోయిందా?
ఒకటి ఉంది.
ఫస్ట్ ప్రైజ్ ఎంత అన్నా?
ఉంది బొరటిది ఉంది.
ఫస్ట్ ప్రైజ్ ఎంత? ఆర్కే
55,000.
55,000 అంటన్నా.
అది పెట్టావా? చాలే ఇంకా.
లాస్ట్ ప్రైజ్ అని
ఎంత అవుతుంది ఇది? 16 నిమిషాలు అయింది.
నువ్వు పెట్టా కట్ చేయలేక ఇంకంటే.
3 మంది చూస్తున్నారు, బాగానే చూస్తున్నారు.
ఆయనకు కూడా దేవుడు దేవుని ఉండాలి ఎప్పుడు.
30 సంవత్సరాల నుంచి చేస్తున్నాం మనం కార్యక్రమం. బ్రహ్మాండంగా మీ అందరూ సహాయ సహకారంతో బ్రహ్మాండంగా నడుస్తుంది. ఇంకే నడుపుదాం, మనం పట్టుకున్నంతవరకు. తర్వాత అంతవరకు యూత్ వస్తుంది, యూత్ అందరూ పెడుతున్నా, యూత్ అందరూ పెడుతున్నా. ఉద్యోగం చేస్తారు ఎక్కడున్నా రావాలా మీరు తిరునాళ్ళకి. ఇప్పుడు కన్న తల్లిను పుట్టినూరిని మర్చిపోకూడదు. నువ్వు అమెరికాలో ఉండు, ఎవరన్నా
అన్నా ఇక్కడే ధర్మవరం రేపా?
మరో కూడా ఆర్కే బుల్స్ వారి
చెప్తా, అన్నీ చెప్తా, అన్ని సంగతి మాట్లాడుతున్నారు. సరేలే సతీష్, నేను చేస్తాను. భలేవాడు.
అరే బాబాయ్, ఇప్పుడు ఉండలేదు.
నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కొండవీటి పెద్ద వెంకటేశ్వర గారు, కీర్తిశేషులు ప్రవీణ్ గారి జ్ఞాపకార్థం కొండవీటి కోటేశ్వరరావు గారు, రాజు గారు 20,000 రూపాయలు. అదేవిధంగా శివసాయి సీడ్స్ ప్రొపరేటర్ వెన్నపూసల రాంబాబు గారు, కారంపూడి వారు ఇద్దరు కూడా బహుకరిస్తున్నారు. ఆ బహుమతిని క్యాన్సిల్ చేసుకున్నారు కదా, ఆ బహుమతిని కమిటీ వారికి అందజేస్తే వారు ఫోన్ పే చేస్తారండి వాళ్ళకి.
అలా దగ్గర కట్టుకుని.